హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట గుడ్లు మెంతాకు పులుసు అండి. దానికి కావాల్సినవి చెప్తాను, వినండి. గుడ్లు అర డజన్ తీసుకున్నాను. దానిలోకి అలాగనే చిన్న కొబ్బరి ముక్క, ఒక చిన్నులపాయ పాయ, ఒక అల్లం, రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క, అలాగనే ఉల్లిపాయ పావు కేజీ తీసుకున్నానండి, ఆరు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక కట్ట మెంతాకు తీసుకున్నానండి. అలాగే చిన్న కప్పు చింతపండు రసం, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మనకి పోపు దినుసులు, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్. ఇప్పుడు ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా వాటర్ పోసుకున్నామండి, గుడ్లు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని గుడ్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. మనకి గుడ్డు పగలకుండా ఉడికిద్ది. అలాగే చిటికెడ పసుపు, అలాగే అదిగంటే ఒక అర స్పూన్ కళ్ళుప్పు అవి వేసుకొని ఒక ఐదు నిమిషాలు వండుకుందామండి. గుడ్డు ఉడికిపోయిద్ది. ఈలోపు మనం ఈ కొంచెం తరుక్కొని మిక్సీ వేసుకుందామండి. ఇది ఈలోపు మసాలా వేసేసుకుందామండి గుడ్లు ఉడికేలోపు. ఇలా మెత్తగా వేసుకున్నాం కదండి, ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం. ఉడికినాయండి గుడ్లు, అవి తీద్దాం. ఇక పెంచుకుందామండి. కళాయి పెట్టుకుందాం. పులుసులకి ఇలాంటి కళాయిలు అయితే బాగుంటుందండి. ఆయిల్ వేసుకుందాం. పులుసే కాబట్టి తక్కువ పట్టిద్దండి ఆయిల్.
ఆయిల్ వేడైందండి. రెండు స్పూన్లు పోపు దినుసులు వేసుకుందాం. అవి వేగుతూ ఉంటాయి కదా. పోపు దినుసులు వేగినాయి కదండి. ఇప్పుడు మెంతాకు వేసుకుందాం. అవి కొంచెం నూనెలో మగ్గినాక ఉల్లిపాయ వేసుకుందాం అండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఇవి వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేగలేక మెంతాకు కూడా ఇంకా బాగా ఫ్రై అయ్యిద్ది. ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. చూద్దామండి, మగ్గిపోయింది. ఇంకా అట్నే ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి, మగ్గింది ఉల్లిపాయ. మనకు పులుసు కాబట్టి మగ్గితే చాలండి, అవి బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, కొబ్బరి అవి వేసేసుకుందాం.
మసాలా కూడా వేగిందండి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. చూద్దామండి, ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందాం అండి. ఇందాక ఉప్పు కొంచెం వేసుకున్నాం కదా, కూరకు సరిపోయి మాన్యం వేసుకున్నాం. అలాగనే కారం, పులుపు కదండి, కొంచెం కారం పట్టిద్ది. మూడు స్పూన్లు వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, సరిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చిన దాకా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. అప్పుడు కారం కూడా ఉడికిద్ది. చూద్దామండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం హైలో పెట్టుకుందాం. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందామండి. మీకు పులుపు సరిపోయినంత తీసుకోండి. కొంచెం వాటర్ పడతాయి కదండి ఎక్స్ట్రా, అవి వేసుకుందాం. కొంచెం ఉడికేలేక దగ్గర పడిద్దండి, ఇక సరిపోతుంది ఈ పులుపు. ఉప్పు చూసుకుందాం. తెరిలిందాక ఉంచుదామండి. ఈలోపు మనం గుడ్లు ఒలుచుకుందాం.
ఓకేనండి, మా అమ్మాయి నేను ఇటు వంట చేస్తున్నాను. గుడ్లు కూడా ఒలిసి పెట్టింది. చూసారా, ఇది ఇలా ఉప్పు పసుపు వేసుకుంటే ఏంటంటే ఇలా పగలకుండా వచ్చేస్తాయి గుడ్లు. మనకి గుడ్డు బయటికి రాకుండా ఉంటుంది జన.
నేను గట్టిగా వద్దులే.
ఉడికొచ్చింది కదండి. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాం. ఇలా ఘాట్లు పెట్టుకుందాం అండి. పులుపు వాటిలో పట్టిద్ది, బాగుంటుంది. ఊరక అలా టచ్ చేయండి అండి, మరి ఎక్కువ అంటే లోపల పసుపు జనగ తగిలిద్ది. ఇప్పుడు ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకుందాం అండి. మనం తాలింపులు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం అండి. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం బాగా. చూద్దామండి, ఐదు నిమిషాలు అయింది కదా. ఇదిగో చూసారా, ఆయిల్ మొత్తం పక్కకు వచ్చేసింది. మనకు పులుసు రెడీ అయిపోయిందండి. మీకు అవసరం అనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక ఇంత చక్కెర అయితే వేసుకోండి, కమ్మగా ఉంటుంది. మేము తినము అనుకున్న వాళ్ళు వేసుకోండి, పని లేదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి కూర రెడీ అయింది. అలాగనే మనం వేరే బౌల్లో కూడా తీసుకుందాం. అయిపోయిందండి మెంతా గుడ్లు పులుసు రెడీ. మీరు టేస్ట్ చేసి మీరు సారీ అండి అండి మెంతా గుడ్లు పులుసు మీరు ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. మమ్మల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.